హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎడారిలో స్టార్ హోటళ్ళ గురించి తెలుసుకుందాము. చక్కటి భోజనం, ఆహ్లాదకరమైన వాతావరణంలో గడిపేందుకు రోజువారీ ఒత్తిళ్ల నుంచి ఉపశమనం కోసం సాధారణంగా హోటళ్ళకు వెళుతుంటాం. స్టార్ హోటళ్ళు, ట్రీ హోటళ్ళు, పడవ హోటళ్ళు, హెరిటేజ్ హోటళ్ళు ఇలా ఇష్టానికి తగినట్లుగా ఎంపిక చేసుకొని సరదాగా గడుపుతాం. అక్కడ సిబ్బంది ఇచ్చే ఆతిథ్యంలో మునిగిపోతాం. అందుకే ఎప్పటికప్పుడు అనేక థీములతో కొత్త కొత్త హోటల్స్ వస్తున్నాయి. అయితే భూమి మీద ఉన్న వేరే గ్రహంలో ఉన్న ఫీలింగ్ కలిగించే హోటల్ మాత్రము అవుట్ పోస్ట్ ఎక్స్. అమెరికాలోని ఊతా రాష్ట్రంలో ఉన్న అవుట్ పోస్ట్ ఎక్స్ హోటల్కు టూరిస్టులు కేవలం విభిన్న అనుభూతి కోసమే వెళతారు. అవుట్ పోస్ట్ ఎక్స్లో ఒక రాత్రి గడిపితే గెలాక్సీ అదే పాలపుంతలో నెల రోజులు గడిపినట్లు అనిపించక మానదు. ప్రాచీన భవిష్యత్తు మేలుకలయలుగా ఈ హోటల్ తీర్చిదిద్దారు. మొత్తం 240 ఎకరాల విస్తీర్ణంలో ఈ హోటల్ నిర్మించారు. ఇందులో 100 ఎకరాలు ఎండిపోయిన సరస్సు ప్రాంతము, శీతాకాలం మంచు దుప్పట్లు, ఎండాకాలంలో పగుళ్లతో విభిన్న లుక్తో ఉంటుంది. ఈ హోటల్లో అడుగుపెట్టగానే ఏదో సైంటిఫిక్ మూవీలో సెట్లోకి వచ్చినట్టుగా ఉంటుంది. దూరంగా అక్కడక్కడ విసిరేసినట్టుగా హోటళ్ళు ఉంటాయి. హోటల్ గదులన్నీ ఉంటాయి. అన్నీ విభిన్నమైనవే. గుహల థీమ్లో రాళ్లతో హోటల్ గదులను రూపొందించారు. అక్కడ అన్ని వసతులతో కూడిన కిచెన్ ఉంటుంది. కానీ ఎవరికి వారే ఆహారం వండుకోవాలి. జీ హుజూర్ అనే సిబ్బంది అసలే ఉండదు. ఏ అవసరం వచ్చినా ఏదైనా కొనాలన్నా గంట దూరం ప్రయాణించాల్సిందే. ఇక హోటల్ గదుల నిర్మాణ స్థాయి అదిరిపోతుంది. వీటిలో మొదటి స్థాయిలో ఉన్న ఫ్యాంటసీ లక్స్ ఈ గదులు అన్నింటిలోకి ఖరీదైనవి. ఒకరోజు బస్సుకు సుమారుగా $500 ఛార్జ్ చేస్తారు. హాలులోని కిటికీ అద్దాల ద్వారా 360 డిగ్రీల వ్యూ కనిపిస్తుంది. సూర్యకాంతి అంతటా ప్రసరించేలా ఏర్పాటు చేశారు. రాత్రులు స్విచ్ నొక్కితే చాలు పడక గదిలో నుంచి బెడ్ గోడలు తెరుచుకుని పరుపు ఆరు బయటకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నక్షత్రాలను లెక్కిస్తూ కబుర్లను చెప్పుకుంటూ హాయిగా అక్కడే నిద్రపోవచ్చు. అతిథులకు పూర్తి ప్రైవసీ ఉంటుంది. ఇక తర్వాత స్థాయివి కేపు విల్లాలు. వీటి నిర్మాణ పరంగా అద్భుతం అని చెప్పాలి. అన్ని వసతులతో కూడిన బస ఉంటుంది. ఏ గదిలో నుంచి అయినా నక్షత్రాలను చూసేలా తీర్చిదిద్దారు. ఆ తర్వాతవి జెన్ డోములు. పారదర్శకమైన గోళాకారంలో ఉన్న ఈ నిర్మాణం మధ్యలో పరుపు ఉంటుంది. పైన చుట్టూ అంతా కనిపిస్తుంది. బయటికి కనిపించకూడదంటే కర్టెన్లు వేసుకోవచ్చు. ఈ డోమ్ వెనుక ఒకవైపు నిలువెత్తు అడ్డం ఉన్న గాజు బాత్రూము, లాంజు ఉంటాయి. అంతా మినిమలిస్టిక్ థియరీ పాటించాలన్నదే థీమ్. అందుకే టీవీ, ఇంటర్నెట్ లాంటివే కాదు ఎలాంటి వస్తువులు ఉండవు. ఇంటర్నెట్ లాంటివే కాదు ఎలాంటి వస్తువులు ఉండవు. స్కై లాడ్జ్ పేరున ఒక చిన్న చెట్టు ఇల్లు కూడా ఉంది. ఉదయ సాయంత్రాలలో సూర్యోదయ సూర్యాస్తమయాలను, రాత్రిలో నక్షత్రాలను చూస్తూ గడపచ్చు. ఈ అవుట్ పోస్ట్ ఎక్స్లో విహరించడానికి స్టార్ వార్స్లో ఉన్న శాండ్ క్రూజర్లు ఉంటాయి. ఇసుక నేలల మీద స్వచ్ఛమైన ఆకాశం, గాలులు, వాతావరణంలో విహారం భలే థ్రిల్ను అందిస్తుంది. ఈ ఫ్యాంటసీ హోటల్లో వ్యవస్థాపకుడు ట్రేవిస్ చేంబర్స్.
ప్రయాణాలు చేయడం ఆయనకు హాబీ. స్టార్ వార్స్ సిరీస్లు అంటే మహా పిచ్చి. సహారా ఎడారి, మధ్య ఆసియా విహరించి వచ్చాక ఆ థీమ్లో హోటల్ని నిర్మించి తన కలలను రూపాన్ని ఇచ్చాడు. ఇలాంటి వింతైన హోటల్లో గడిపేందుకు ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు వస్తుంటారు. ఓ జీవిత కాలానికి సరిపడా మరపురాని జ్ఞాపకాలను మూటగట్టుకుని వెళతారు.